ఒక మారుమూల ప్రాంతంలో చేవెళ్ళే అనే ఒక మారుమూల ప్రాంతంలో నేను పుట్టి ముప్పై ఆరు సంవత్సరాల క్రితము పొట్ట చేత పట్టుకొని షామీర్పేట మండల్ జవహర్ నగర్కు నేను వచ్చి అక్కడ స్థిర నివాసాన్ని ఏర్పాటు చేసుకొని, మా వీరేశమైన మర్చిపోయిన కురువృద్ధులు అక్కడ స్థిర నివాసం ఏర్పరచుకొని అన్ని వర్గాల మందికి, లక్షల మందికి అక్కడ సొంత ఇల్లు ఉండడానికి ఆ జవహర్ నగర్ నిర్మాణంలో నేను ఒక సభ్యుని. ఆ తర్వాత బ్రిటిష్ గవర్నమెంట్ ఏదైతే నిషేధించిందో ఆ కులం పేరు చెప్పుకోవడానికే సంకోకి సంకోచించి వెనుకడుగు వేసినటువంటి కులమే ఇప్పుడు వంశరాజ్. ఆ వంశరాజును నేను పేరు మార్చుకున్నా. మొదలేమో జవహర్ నగర్లో స్థిర నివాసం ఏర్పరచుకున్నా, ఆ తర్వాత పేరు వంశరాజుగా మార్చుకున్నా. ఆ తర్వాత బీసీలలో ఉన్నటువంటి కులాలు మరి చూస్తా ఉంటే దొరల కన్నా అధ్వానంగా మమ్మల్ని చిన్న చూపు చూస్తా ఉంటే నా మిత్రుడు కోప్రా మైనార్టీ బీసీలు అంటుండే, ఇదేంటే ముస్లింలు ఉన్నట్టు మైనార్టీ బీసీలు ఏంటిదని నేను అంటే నన్ను బావ అంటుండే, ఏ బావ నీకు తెలియదు, అసలు మనం విద్యాపరంగా రాజ్యాధికారానికి నోచుకోని కులాలని కూడా మైనార్టీలు అంటారు, దీని ఇంగ్లీష్లో మోస్ట్ బ్యాక్వర్డ్ క్యాస్ట్ అంటారు అని చెప్పి అంటే, నువ్వు విప్లవ రచయితవు కదా, ఒక పుస్తకాన్ని రాయని చెప్పి అన్నా. అంటే ఆ పుస్తకాన్ని రాసిండు, కానీ పుస్తకాన్ని ప్రింట్ చేయడానికి నా దగ్గర డబ్బులు లేవు, ఆయన దగ్గర డబ్బులు లేవు. ఇప్పుడు సోదరు అన్నట్టు దూదేకుల మేము ఎంబీసీ అన్నారు. ఈ పుస్తకాన్ని ప్రింట్ చేయడానికి దూదేకుల మిత్రుడు, ఉమ్మడి రాష్ట్రానికి నిజమైన హీరో, రాజకీయ నాయకులకు కానీ సినిమా రంగానికి కానీ ఆయన పేరు చెప్తేనే అడలెత్తిచ్చే చమన్ బాయి ఈ పుస్తకం ప్రింట్కు ఇరవై ఐదు వేలు ఆ ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఇవ్వడం జరిగింది. జరిగితే నేను ఈ పుస్తకాన్ని ప్రింట్ చేసినాం. ఇది బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో ప్రింటింగ్ జరిగింది. ఆ తర్వాత మేము మామూలుగా ఎంబీసీ సంఘాలు సూర్యరావు గారు నేను మామూలుగా నడిపిస్తున్నాం, కానీ రాష్ట్ర వ్యాప్తంగా విస్తరణ చేయలేదు. ఇది రెండు వేల ఎనిమిదిలో పీజేఆర్ చనిపోయిన రోజు నాడు సెంట్రల్ కోర్టు హోటల్లో ఈ రాష్ట్ర కార్యవర్గాన్ని ఏర్పాటు చేసినాం. మరి అది అంత పెద్దగా నాకు తెలిసి ఇవాళ పీజేఆర్ జయంతి ఉన్నట్టుంది, మరి రియల్లో రేపు నాకు ఐడియా లేదు, కానీ ఈ రోజు మళ్ళా ఆ ఏర్పాటు చేసుకున్నాము. కానీ ఆనాడు మాకు పెద్ద దిక్కు ఎవరు కనిపించలే. కృష్ణన్న అండదండలు లేకుంటే ఇవాళ ఎంబీసీ కులాలు లేవు, ఎంబీసీ కార్పొరేషన్ లేదు.
కృష్ణతోటి ఎన్నో ఆయన ముందు పెట్టి చంద్రబాబు గారు కానీ రాజశేఖర రెడ్డి గారు కానీ వివిధ అధికారులకు మీకు చెప్పాలా, ఈ విజయ్ కుమార్ వాళ్ళది నెల్లి అని పడ్డది నలభై ఏళ్ల క్రితం. నెల్లి అని పడితే వాళ్ళు రో రోజు ఆ అధికారి దగ్గరికి ఈ అధికారి దగ్గర తిరుగుతురు కానీ నీలి మాది నెల్లి కాదయా నీలి అని వాళ్ళు తిరుగుతూ ఉంటే కూడా వాళ్ళ కుల సంఘాన్ని ఎవరు పట్టించుకోకపోతే అప్పుడు కృష్ణ నాయకత్వాన బీసీ కమిషన్ ఆఫీసులో మేము రెండు వేల ఎనిమిదిలో ఆ విజ్ఞాపన పత్రాన్ని ఇస్తేనే నీలి అయింది. ఆ ఆ పేపర్ నాడు వచ్చింది, నెల్లి నీలి అవునా, నెల్లి కులస్తులు నీలి కులస్తుగా మారునా అని పేపర్ స్టేట్మెంట్ కూడా వచ్చినాయి. చాలా పేపర్ కటింగ్లు భద్రంగా దాచిపెట్టినాం. మొన్న మూడు రోజుల క్రితమే కృష్ణ అప్పుడు బీసీ వర్సెస్ ఎంబీసీ అని వచ్చింది కదా, ఉన్నదా అంటే ఉన్నదన్న మొత్తం సెట్ తీసుకొస్తాను ఇలా జిరాక్స్ తెచ్చి కృష్ణకి ఇచ్చిన. అయితే ఇంత జరుగుతుంటే మరి ఇవాళ బీహార్లో కర్పూరి ఠాకూర్ గారిని ఆదర్శంగా తీసుకొని మరి లాలూ ప్రసాద్ యాదవ్, ములాయం సింగ్ యాదవ్, నితీష్ కుమార్ గారు అక్కడ తయారైంది. అదే తమిళనాడుకు వస్తే కరుణానిధి గారు మరి ఆయన కొడుకు స్టాలిన్ గారు ఇలా రాజ్యం చేస్తా ఉన్నారు. మరి నెక్స్ట్ బీసీలు ఎక్కడ పరిపా ఎక్కడ పరిపాలకులు అవుతారు, ఏ రాష్ట్రంలో అవుతారు అనేది ప్రశ్నార్థకంగా ఉంది. మరి తెలంగాణలో పూర్తి పవనాలు వీస్తున్నాయి. కృష్ణ నాయకత్వంలో ఎప్పుడైతే మేము ఎంబీసీలము అడిగేసినామో ఇవాళ ఎస్సీ ఎస్టీ బీసీలు మైనార్టీలు అందరూ కూడా కృష్ణ నాయకత్వంలో నడవవలసిందే అన్న మొన్న కూడా అన్నాడు. న్యాయమైన కోరిక. నేను అరవై తొమ్మిదిలో పనిచేసిన కొండ లక్ష్మణ గారు బాపూజీని ముఖ్యమంత్రి కావాలని రెండు వేల మూడులో పుస్తకాన్ని రాశాడు. అయితే ఆ తర్వాత బీజేపీలో బీసీ ముఖ్యమంత్రి రావడానికి నేను అందరితో చర్చలు జరిపితే వచ్చింది అని చెప్పి అన్నాడు. అదేవిధంగా ఇవాళ బీసీ ముఖ్యమంత్రి అనేది న్యాయమైన కోరిక, బీసీలు రాజ్యం ఏలాలన్నది అంద కోరిక. వికలాంగులకు ఎంఆర్పిఎస్ మద్దతుగా ఎంబీసీల దీక్షలు మేము గతంలో చేసినాం. వికలాంగుల దీక్షలు కూర్చున్నప్పుడు మల్లురవి గారు వచ్చి వైఎస్ గారు అసెంబ్లీలో ఆ ఏది ఇప్పుడు ఆల్రెడీ అనౌన్స్ చేస్తా అంటుండు, నువ్వు ఈ ఈ నిరాహార దీక్ష విరమించు అంటే ఆయన అసెంబ్లీలో చెప్పినాకనే విరమించుకుంటా అంటే మల్లురవి గారు అసెంబ్లీలో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి హోదాలుంటే ఫోన్ కలిపి కృష్ణతో మాట్లాడితే నేను ప్రత్యక్ష సాక్షిని. కృష్ణ నువ్వు విరమించుకో అంటే లేదు, అసెంబ్లీలో నువ్వు ఆ ఆ వికలాంగుల పింఛను గురించి ప్రస్తావన ఇస్తేనే విరమించుకుంటాను, అసెంబ్లీలో వచ్చినాక మేము చూసినాకనే అన్న విరమించుకోవడం జరిగింది. ఇలా ఇంత చేసినప్పుడు ఎంబీసీలు ఎందుకు మద్దతు ఇవ్వరండి? వర్గీకరణకు ఎందుకు మద్దతు ఇవ్వరు?
మన బాధ్యత అది. కృష్ణన్న మనకు మనకు మద్దతు ఇచ్చినప్పుడు మరి కృష్ణన్న వర్గీకరణ చేస్తే ఆయన ఒక్కింటికి వస్తుందా? యాభై ఎనిమిది కులాలకు వస్తుంది అది, యాభై తొమ్మిది కులాలకు వస్తుంది అది వర్గీకరణ. మనం బీసీలలో ఏబిసిడి ఎట్లుందో ఎస్సీలలో కూడా ఏబిసిడి అట్లే అడుగుతారు కదా. అదే మన చట్టరీత్యంగా ఏమన్నా అన్యాయమా లేకపోతే అది ఇయ్యందా ఏమన్నా అది సాధ్యం కానిదా? కాబట్టి ఇవాళ మా సూర్యరావు గారు నిరంతరం ఒకటే చెప్తా ఉంటాడు, నెల్లూరు పంచాయతీలు వద్దు బై, పివి నరసింహరావు అన్న బహిరంగ సభలు పెట్టిండా, ధర్నాలు చేసిండా, సత్యం బాయ్ మనం ఏమున్నా స్లోగా బీసీ ఎంబీసీ బీసీ ఎంబీసీ అని చెప్తా ఉండాలి. కృష్ణన్న మనకు మద్దతు ఉన్నాడు, కృష్ణన్న ముందు అనుకో ఒక్కరు మన మీదకి రాడు. అంటే అది అంతకుముందు ఆయన చెప్పిండు. వాస్తవానికి కృష్ణన్న అక్కడ లేకపోతే మా ఇద్దరిని మన సోదరులు కొట్టేవాళ్ళు. అయితే ఆ నల్ల కండువ లేదా అన్నని గుర్తుపట్టలేరు. నల్ల కండువ వేసుకున్నాకనే ఏయ్ బాగున్నది అంటే అన్నం చూసి ఆగిర్రు. మమ్మల్ని చాలా మంది కూడా నిజంగా కూడా కాలు చేతులు ఇరగొట్టాలి, వాళ్ళిద్దరి సత్యంను సూర్యరావుని కాలు చేతులు ఇరగొడితే ఎంబీసీ కూడా ఉండదు అని చెప్పి మన సోదరులు అన్నారు. నేను ఎప్పుడు మన సోదరులకు ఒకటే చెప్తా, మీరు చేయబట్టుకొని నడిపించకపోతే మమ్మల్ని ఎవరు నడిపిస్తారా? మీరు నడిపించకపోతే లేదా కృష్ణ శరణం వచ్చినాం మేము. ఇంకా కూడా మీరు తెలుసుకోక ఇంకా మేమే మేమే ఇంకా అంటే మరి ఎట్లా మనకు రాజ్యాధికారంలోకి వస్తాం? బీసీలం ఎట్లా వస్తాం? తమిళనాడులో వాళ్ళు వచ్చిర్రు, బీహార్లో ఉత్తరప్రదేశ్లో మరి యాదవులు వచ్చిర్రు. మరి మనం ఈడ ఎవరొకరు బీసీ ఎంబీసీ ఎవరైనా ముఖ్యమంత్రి కానీ ఎట్లా వస్తాం? మరి మనం అందరం కలిసి లేకపోతే, క్రిస్టియన్ల మద్దతు లేకపోతే ఓన్లీ బీసీలు ఆ నాలుగైదు కులాల్లో అయితే ముఖ్యమంత్రి అవుతారా? ఉన్న నూట ముప్పై తొమ్మిది కులాలు బీసీలు కావాలి, యాభై తొమ్మిది కులాలు ఎస్సీలు కావాలి, ఎస్టీలు కావాలి, మైనార్టీలు కావాలి. వాళ్ళందరూ అయితేనే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యే సూచనలు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మనము అన్న న్యాయమైన కోరికను వర్గీకరణ జరిగే వరకు కూడా మనం అన్నతో సపోర్టింగ్ ఉండి రాబోయే కాలంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలతోటి ఈ రాజ్యంలో తెలంగాణకు ముఖ్యమంత్రి అయ్యేదాకా, ఆంధ్రకు కూడా ముఖ్యమంత్రి అయ్యేదాకా, దేశానికి ఎలాగో ప్రధానమంత్రి మోడీ గారు ఉన్నారు. మరి ఇన్ని సంవత్సరాల తర్వాత ఆయన ఉన్నాడు. మనము నిజంగా కూడా ఒక పట్టుదలతో ఉంటే దేశంలో ప్రధానమంత్రి మనమే, ప్రతి ఒక్క రాష్ట్రానికి ముఖ్యమంత్రి మనమే ఉంటాము, మనమే పదవులు ఇస్తాము. మరి ఆశ్చర్యం ఏంటంటే తమిళనాడులో రెండు వందల నలభై రెండు సీట్లకు నూట ఎనభై బీసీలే ఉన్నారా? పదహారు పదహారు మంది కదా ఓసీలు ఉన్నది, మిగతా మిగతా ఎస్సీ ఎస్టీలే కదా. మరి దాని ఉదాహరణ తీసుకొని మరి మనం ముందుకు నడిస్తే ఖచ్చితంగా కూడా మనము ఈ రాజ్యాధికారాన్ని చేజిక్కించుకునే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని చెప్పి కృష్ణన్న గారి మద్దతు, ఆయన ఆశయాలు, ఆయనకు అండదండగా మనము, మనకు అండదండగా ఆయన, అన్ని కుల కుల సంఘాలు, అన్ని కులాలు మనము ముందుకు పోయే రాబోయే కాలంలో ముందుకు పోవాలని చెప్పి ఈ ఎస్సీ వర్గీకరణకు ఎంబీసీల మద్దతు అందరూ కూడా చేతుల ద్వారా శబ్దం ద్వారా చెప్పాలని ఎస్సీ వర్గీకరణకు, ఎస్సీ వర్గీకరణకు, ఎస్సీ వర్గీకరణకు జై.